మెదక్ జిల్లా నర్సాపూర్ తహసీల్దార్ కమలాద్రికి ఏబీవీపీ నాయకులు మెమోరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా అక్షయ గౌడ్ మాట్లాడుతూ మెదక్ జిల్లాను సిరిసిల్ల జోన్లో కలుపుతున్నానన్న ప్రభుత్వ ఆలోచనను విరమించుకొని విద్యారంగం, ఉద్యోగస్తులను, నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెనుకబడ్డ మెదక్ జిల్లాను చార్మినార్ జోన్లోనే కలపాలని అన్నారు.
ఈరోజు నర్సాపూర్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, మన మెదక్ జిల్లాని సిరిసిల్ల జిల్లాలో జోన్లో కలపడానికి చూస్తున్నారు మన ప్రభుత్వం. మా యొక్క విన్నపం ఏంటంటే, మన ఇప్పటికే బాగుంటుంది, అలాగే ఫెసిలిటీస్ బాగుంటాయి, అలాగే మేము ఎగ్జామ్ సెంటర్లు పడ్డా పోయి రాసుకోవడానికి కూడా చాలా టైంలో పోయి వస్తాం, మాకు దగ్గరలో ఉంది. దాని కొరకు మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి మేము కోరేది ఒకటి, అలాగే మా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం ఒకటి, అమ్మ మీరు చెప్పిన మాట మేము కాదంటలేం, అయినా కానీ ఒక్కటే కావాలి మాకు, మీ మన మెదక్ జిల్లాని హైదరాబాద్ చార్మినార్ జోన్లో కలపాలని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.